ఇప్పుడు నేను చోటుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పొలివెందల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ గా నేను రమ్మనండి ఐఎమ్ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రం రాండి కూడా ఆదిత్య నుంచి ఐ మెయింటైన్ దట్ రిలేషన్ అండి ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఇండియా ప్రభుత్వ అధికారాలకు వచ్చినట్టు నేను ఫోన్ చేసా బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు అక్కడ ఏమండి వేరే రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ నేను అడుగుతున్నారు మీరు గ్యారెంటీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడానికి ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్ మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో రివైవ్ మేము కష్టపడుతున్నాం బ్రాండ్ రోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది ఆ కేరళ మంత్రి కూడా డవర్స్ వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసేదానికి పోటీ పడుతున్నారు ప్రమోట్ చేయకూడదానికి ఇట్ ఈస్ అెస్పాన్సిబిలిటీ విల్ ప్రమోట్ మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయో మీరు చూస్తారు కదా బట్ ఐఎం రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకోవచ్చు ఎనిమిది నెలలు మేము తీసుకోవచ్చు ఆయన తీసుకొచ్చినాక టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు